Same leg, same hand running challenge.
Gudivada ఎల్లాను, గుంటూరు పోయాను, గుడివాడ ఎల్లాను.
గేమ్ షో అన్నారు మీరు, లేడీస్తో మాత్రం ఇట్లా నడుము ఊపిచ్చేది చేపిస్తున్నారు, మాతో మాత్రం ఎందుకు ఇట్లా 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 అని పరిగెత్తించేది చేపిస్తున్నారు? ఏం సార్ ఇది? మీరు గుడివాడకెళ్ళా గుంటూరుకెళ్ళామంటే మేము ఇప్పుడు అనంతపూర్కి ఎప్పుడు వచ్చేది మళ్ళీ మేము వాళ్ళంటే గుంటూరుకు పోయి.
ఆ ఛానల్ అని కాకోకుండా ప్రతి ఒక్క ఛానళ్ళలో మెడబెట్టి గెంటేయబడ్డ ఏకైక వ్యక్తి శ్రీ శ్రీ మంజునాథ్ గారికి స్వాగతం.
Thank you.
Welcome sir.
Thank you Lakshmi. Lucky, ఇంటికి వెళ్ళేటప్పుడు గుర్తు చేయి, నీకు మంచి టీ ఇప్పిస్తా.
టీనేనా సార్? నాకు ఈ బావచ్చి బిర్యానీ కావాలి సార్.
బిర్యానీ గిర్యానీ లేదు, టీ మాత్రం గ్యారంటీ.
ఏమిటి మీ సరసాలు చూసేకి వచ్చినామా? గేమ్ షో అని చెప్పి గేమ్ షో స్టార్ట్ చేయరా?
అమ్మ బాబాయ్, నాయుడన్న చాలా కోపంగా ఉన్నాడు. అన్న చేస్తున్నామన్నా. Welcome welcome welcome, నవ్వుల పండుగ the game show starts now. All are welcome.
Hi అండి, నేను సూపర్ స్టార్ షేక్ షాని. నా కామెడీ చేశాను అంటే ఆ కామెడీ చూసిన వాళ్ళు పడి పడి చచ్చిపోయి ఇప్పటికి హాస్పిటల్లో 60 మంది చచ్చిపోయినారు. ఇంకా మంచం మీద 40 మంది ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా చస్తారో ఉంటారో తెలియదు నాకు. నా కామెడీ వీడియోలు చూసి చస్తారు వాళ్ళు కూడా.
First round rapid round. First question is, కారం కాని కారాలు ఎన్నున్నాయి అన్నీ చెప్పాలా?
నేనే ఫస్ట్. కారం కాని కారం, వెటకారం, మమకారం, సహకారం, ఉపకారం, పరోపకారం.
సూపర్ సూపర్ పురుషోత్తం గారు, బాగా చెప్పారు. ప్రేక్షకులారా, మీకు తెలిసిన కారాలు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి.
ఇంకో క్వశ్చను, 4 ఏళ్ళ అబ్బాయికి 3 ఏళ్ళ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాం, చట్ట ప్రకారం ఇది సాధ్యమేనా?
సార్ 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 చేయొచ్చు సార్. మా ఇంటి పక్కన 4 ఏళ్ళ అబ్బాయికి 3 ఏళ్ళ అమ్మాయిని ఇచ్చి చేశారు సార్. అదే సార్ బొమ్మల పెళ్ళి.
సార్ సార్ నాకు తెలుసు సార్, నాకు తెలుసు సార్. సార్ 4 ఏళ్ళు అంటే 28 సార్, మగపిల్లోనికి 28 ఏళ్ళు, 3 ఏళ్ళు అంటే 21 అమ్మాయికి. చట్ట ప్రకారం చేయొచ్చు కదండి సార్.
వావ్ సూపర్, నిజంగా సూపర్ స్టార్ శిక్ష అనిపించావు శిక్ష నువ్వు. Really hats off to you. నీకు ఈరోజు 5 స్టార్ హోటల్లో బిర్యానీ ఖాయం.
మరి మాకు లేదా బిర్యానీ?
ఆ చెప్పనోళ్ళందరికీ వాళ్ళు ఇస్తే చుప్ప చేత పట్టుకొని పోతారు.
పెద్ద ఇప్పుడు చెప్పినాడు బొంగులో ఆన్సర్. సార్, మీరు ఏ క్వశ్చన్ అడగండి, నేను ఆన్సర్ ఇస్తా.
అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడు కానీ ఇంకోటి కొత్తగా అడగండి అంటున్నాడు. సార్ అడగండి సార్, ఏం చెప్తాడో చూద్దాము.
అన్నా బెల్లమన్నా, ఈ క్వశ్చన్ నీకే. ఒక పిల్లి తన భార్యతో కొట్లాడింది. జీవితం మీద విరక్తి వచ్చింది. కష్టపడి కొండెక్కింది. చనిపోదాం అనుకుంది. ఆఖరి మూమెంట్లో కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రార్థించింది. ఏమని ప్రార్థించింది బెల్లమన్నా? నీ తెలివిని ఉపయోగించి చెప్పవా?
పిల్లి పెళ్ళాంతో కొట్లాడిందా, కొండెక్కిందా చచ్చిపోవాలని, దేవుణ్ణి ఏమని ప్రార్థించుంటుందంటే, ఈ జన్మలో మంచి పెళ్ళాని లేదు, మళ్ళీ జన్మలోనైనా మంచి పెళ్ళాని ఇవ్వని కోరుకుంటుంది. అంతేనా?
సూపర్ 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 బెల్లం నాయుడు అన్న, నీకు హ్యాట్స్ ఆఫ్. అద్భుతంగా తప్పు చెప్పినావు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సార్ నేను అప్పుడే అనుకున్నాను సార్, ఈ బెల్లమన్న తప్పు చెప్తాడని, చెప్పలేడని కూడా నాకు తెలుసు. నేను చెప్తాను సార్, అసలు పిల్లికి పెళ్ళి అయ్యిండదు సార్. తొక్కలో పిల్లికి పెళ్ళి అవుతుందే, మాకే కాలేదు ఇంతవరకు పెళ్ళి.
నీకు కాదురా, ఇక ముందటికి కూడా కాదు. నీకు కాలేదని పిల్లికి పెళ్లి కాకోకుండా ఉండాలని ఏమన్నా రూల్ ఉందేమి?
ఇక్కడ మనుషులకే దిక్కు లేదు, పిల్లులకి కుక్కలకి కోతులకి పెళ్ళిళ్ళు ఎవరు చేసింటారు? మీరు చేసింటారా ఏమైనా?
కొట్లాడకండి కొట్లాడకండి, ఇది కేవలం ఒక క్వశ్చన్ మాత్రమే.
వీళ్ళిద్దరు చెప్పింది కరెక్ట్ కాదు సార్. పిల్లి గొడవ పడింది, కొండెక్కింది, కళ్ళు మూసుకుంది, ఇలా ప్రార్థించింది, మ్యావ్, మ్యావ్, మ్యావ్ అని.
పిల్లి మ్యావ్ మ్యావ్ అనిందంట.
ఏ, ఎప్పుడు మీరేనా క్వశ్చన్లు అడిగేది? వెరైటీగా మేము క్వశ్చన్లు అడుగుతాం ఈసారి, మీరు చెప్పండి. ఇదిగో పట్టు. షేక్షా నాయుడు పోతూ ఉన్నారు. మధ్యలో వాళ్ళకు 3 మామిడికాయలు దొరికినాయి. వాటిని కోయకుండా సమానంగా వారు పంచుకోవాలి. ఎలా పంచుకుంటారు?
నేను చెప్తా, ఇది పెద్ద క్వశ్చన్, దీనికి ఆన్సర్ కూడా చెప్పాలన్నా. ఇద్దరు మేము నడుచుకుంటూ పోయేటప్పుడు 3 కాయలు దొరికితే ఒక్కొక్కటి ఒక్కొక్క కాయ తీసుకుంటాము, మూడో కాయ పారేస్తాము, అంతే, సమానంగా అయిపోతుంది కదా.
ఈ అబ్బా, నువ్వు ఒక సూపర్ స్టారు, బొంగగడ్డ సమాధానం చెప్పినావు.
అయినా కానీ నడి రోడ్లు కాయలు ఎక్కడన్నా చిక్కుతాయా?
అయినా నువ్వు క్వశ్చన్ని క్వశ్చన్ మాదిరి తీసుకో, క్రాస్ చేయొద్దు.
అమ్మా, అప్పటి నుంచి మేమే చెప్తాను, మీరేంది బెల్లం కొట్టిన రాయి మీద కూర్చున్నారు? మీరు చెప్పండి ఇద్దరు.
మేము బెల్లాన్ని కొట్టలేదు, అల్లాన్ని కొట్టలేదు, ఊరికనే చూస్తున్నాం మేము.
మాకు తెలుదులేండి ఆన్సర్, మీరే మగధీరులాగా ఆన్సర్ చెప్పండి.
నేను చెప్తా. నాయుడన్న, శిక్ష, పోతు ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు సమానంగా 3 మామిడి పళ్ళు పంచుకుంటారు.
సూపర్ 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 లక్కీ, నీ వల్ల నేను కూడా గెలిచినట్టే. తన ఆన్సర్ చెప్పినా నేను చెప్పినట్టే.
ఓకే.
సార్, మీరు మీ కాళ్ళు మొక్కొని నూరేళ్ళ ఆయుష్ అనేది కాదు సార్, మా కాళ్ళు కూడా మొక్కండి అప్పుడప్పుడు మీరు. నేను అడుగుతాను, ఇప్పుడు మీరు చెప్పండి. కథలు వితలాయే, కాపురాలు రెండాయే, నిన్న చచ్చిన కుందేలు ఈ రోజు కూరాయే, చంపిన వేటగాడు చచ్చి 6 నెలలు పొద్దాయే. దానికి ఆన్సర్ చెప్పండి సార్, చూద్దాము.
ఏం క్వశ్చన్ రా నీ క్వశ్చన్? కథలంటావు, కాపురాలు అంటావు, కుందేలు అంటావు, సత్యాలు అంటావు, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇట్లాంటి కథలు మేము ఎప్పుడు వినలేదు.
సార్, ఇన్ని రోజులు నా కామెడీకే చచ్చిపోతున్నారు అనుకున్నాను సార్. నేను అడిగే క్వశ్చన్లకు కూడా ఇప్పుడు చచ్చిపోతున్నారని అర్థమవుతుంది సార్. ఆ పాపకి తొందరగా హాస్పిటల్కి తీసుకొని పోండి సార్.
నాయనా, మేము ఎవరు చెప్పలేము కానీ నువ్వే చెప్పు తండ్రి.
అయితే మీరందరూ ఓడిపోయినారు కదా, అయితే నేనే గెలిచినట్లు మీరు ఒప్పుకుంటున్నారు కదా, నేనే చెప్తాను వినండి ఇప్పుడు. కథలు వితలాయే, కాపురాలు రెండాయే, నిన్న చచ్చిన కుందేలు ఈ రోజు కూరాయే, వేటకెళ్ళిన వేటగాడు చచ్చి 6 నెలలు పొద్దాయే. అంటే దీనికి అర్థం ఏందో తెలుసా మీకు? వేటగాడు ఇద్దరు పిల్లలతో తట్టుకోలేక అడవిలో పోయి ఉరేసుకుంటాడనమాట. ఉరేసుకున్నాక 6 నెలల తర్వాత బాడీ మొత్తం పుచ్చిపోతుంది కదా, దాని కింద కుందేలు మేత మేసేకపోతుంది. ఆ బాడీ అనేది దాని మీద పడి అది చచ్చిపోతుంది. ఆ తర్వాత కూర తీసుకొని వచ్చి 6 నెలల తర్వాత దాన్ని వండుకొని తింటారనమాట. దానికి అది అర్థం.
ఫు! ఏంద్ర ఈ క్వశ్చన్, ఇది ఆన్సర్ రా ఇది?
అదోండి, మీలాంటి మూర్ఖులకు మేము చెప్పలేము. నేను మేధావిని, పరమ మేధావిని.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నేను మేధావిని, పరమ మేధావిని.
నీ స్టోరీలు చూసి, నీ కామెడీలు చూసి, నీ పద్యాలు చూసి హాస్పిటల్ పాలయ్యేది అందరూ.
కరెక్టే, కరెక్టే. ఈ కామెడీకి అందుకే జనాలు చచ్చేది.
వాయమ్మ, ఎప్ప నా వీక్నెస్ మీద కొడతాండాడు. ఎప్పతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల. ఎంత దూరం పెడితే అంత మంచిది ఈ బెల్లాన్ని.
సూపర్, సూపర్ శిక్ష. అనంతపూర్ సూపర్ స్టార్ అని మరోసారి అనిపించుకున్నావు. Super, super, super. ఇంతవరకు క్వశ్చన్స్తో సూపర్గా ఇరగదీసి సంపారు. ఇప్పుడు ఆట పాటలతో మీరందరూ అలరించబోతున్నారు. ఫస్ట్ ఆట.
సార్, ఏం ఆట సార్? అన్ని ఆటల్లో నేను ముందుంటాను సార్. చెప్పండి సార్ నాకు.
మేము కూడా ముందుంటాం.
ఏమిటికి తినేకా ముందుండేది మీరు? ఏ తినేక తప్ప మీరు ఏమిటికి పనికిరారు మీరు. నేనుంటాను సార్, నేనుంటాను సార్, నేనుంటాను, నేనుంటాను, నేనుంటాను.
ఎందుకో ఆటలు అనేసరికి మన బెల్లమన్న వెనకబడ్డాడు.
ఏంది? నేను వెనకబడ్డానా? ఏ ఆట చెప్పు, తిట్టే తిట్టే ఆడతా.
మామూలుగా మనం ఇలా ఇలా పరిగెత్తినప్పుడు ఈ కాలుకి ఈ చేయి వాడతాం, ఈ కాలుకి ఈ చేయి వాడతాం. కానీ ఈ ఆటలో same leg, same hand, same leg, same hand అలా పరిగెత్తాలి. ఎవరు గెలుస్తారో చూద్దామా?
సార్, ఒక్కొక్కసారి పీటీ ఉషా కూడా నన్ను చూసి అసూయ పడేది సార్, నేను పరిగెత్తేది చూసి. నేను ముందుంటాను పరుగుల పందాల్లో.
Super, super, super. మీ ఉత్సాహాన్ని చూస్తుంటే నాకు కూడా ఈ దాంట్లో పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు మన అనంతపూర్ సూపర్ స్టార్ శిక్ష నుంచి మొదలు పెడదాం.
Same leg, same hand running challenge.
ఇప్పుడు మనము నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం.
Level is performance level. మీ మీ పర్ఫార్మెన్స్ని ప్రదర్శించే లెవెల్ అన్నమాట ఇది. సంపుకోండి ఇంకా.
ఈ పర్ఫార్మెన్స్ లెవెల్లో ఎవరు ఏం చేయాలో ఇంకొకరు చెప్పాలి.
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా. పురుషోత్తము డాన్స్ వేయాలి.
ఇది కుట్ర, ఇది అంతర్జాతీయ కుట్ర. నాకు ఏదైతే రాదో అదే చేపించాలనుకుంటున్నారు, నేను చేయను.
కుట్రలే కుండలే చేయాల్సిందే.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
అమ్మా, బీడీలు సిగరెట్లు మంచిది వద్దు మాకు. ఇలాంటి డ్యాన్స్ సునీల్ చేసినాడు, ఇట్లాంటి వద్దమ్మా, సిగరెట్ బీడీలు కాల్చేది వద్దు.
ఇందాక మనం పురుషోత్తం సార్ది డ్యాన్స్ చూసాం, చాలా బాగుంది. ఇప్పుడు మన బెల్లం నాయుడు గారు గాన గాత్రంతో, ఆయన గాత్రంతో మిమిక్రీ చెయ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏ నాకు అటువంటివి ఏం లేదు, నాకు రాదు రాదు.
ఖచ్చితంగా
చెయ్యల్లా చెయ్యల్లా నాయుడన్నా నాయుడన్నా నాయుడమ్మ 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 నాయుడన్నా నాయుడు.
ఫస్ట్ శిక్ష చేస్తా, శిక్ష అది. ఏంది ఇప్పుడు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు? నేను బాగా మాట్లాడుతున్నా, మీరు బాగా మాట్లాడారు. ఏంది మీది? మన పురుషోత్తం ఏంపా ఏమి ఎట్లా నేను చేశాను కదా. ఇప్పుడు ఈ ఇద్దరు పాములు డ్యాన్స్ను అదరగొట్టాలా?
ఈ అందాల తారలు మందార మాలలతో పాటు మా యాంకర్ లక్ష్మి కూడా ఈ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేస్తుంది.
వావ్!
పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు. అయ్యో పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు. కట్టుమని పదారేళ్ళురా, నా స్వామి కట్టుకుంటే మూడే ముళ్ళురా. పట్టుమని పదారేళ్ళురా, నా స్వామి కట్టుకుంటే మూడే ముళ్ళురా. గుడివాడ ఎల్లాను, గుంటూరు పోయాను, గుడివాడ ఎల్లాను, గుంటూరు పోయాను, ఏలూరు నెల్లూరు ఎన్నెన్నో చూశాను. యాడ చూసినా ఎంత చేసినా ఏదో కావాలంటారు. సచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు, అబ్బబ్బబ్బ సచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు. ఈ గుడివాడ
ఇది డ్యాన్స్ ప్రోగ్రామా గేమ్ షోనా? పెంట పెంట చేసి వచ్చినారు కదరా.
సార్ అదే కదండి సార్ నేను కూడా చెప్తా ఉండేది, పెంట పెంట చేసి పెట్టినారు. గేమ్ షో అన్నారు మీరు, లేడీస్ తో మాత్రం ఇట్లా నడుము ఊపిచ్చేది చేపిస్తున్నారు, మాతో మాత్రం ఎందుకు ఇట్లా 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 అని పరిగెత్తిచ్చేది చేపిస్తున్నారు? ఏం సార్ ఇది మీరు? గుడివాడకెళ్ళా గుంటూరుకెళ్ళామంటే మేము ఇప్పుడు అనంతపూర్కి ఎప్పుడు వచ్చేది మళ్ళా మేము వాళ్ళంటే గుంటూరుకు పోయి.
తగ్గు శిక్ష తగ్గు, నువ్వు యాక్టింగ్ లో సూపర్ స్టార్ అయిండొచ్చు, డాన్స్ లో మమ్మల్ని మించిన తోపు లేదు. చూస్తావా?
మా గేమ్ షో మీకు నవ్వించిందని అనుకుంటున్నాము. మీ అందరూ దసరాని ఘనంగా గొప్పగా జరుపుకోవాలని మా టీం తరపున మీ అందరికీ హ్యాపీ dasara,
dasara శుభాకాంక్షలు. Happy Dasara.
happy dasara.
Sir game show అన్నారు, లేడీస్ తో మాత్రం డ్యాన్సులు చేపిస్తున్నారు, మాతో ఏం చేపియరా? వాళ్ళతో మాత్రం గుడుసుంది, మంచముంది, బెడ్రూమ్ ఉంది. గేమ్ షో అని వస్తే లేడీస్ కి మాత్రమే మీరు ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళతో డ్యాన్స్ అని ఆడిస్తున్నారు మీరు. మేమేమైపోలే సార్, మాకు కూడా ఇవ్వండి ప్రాధాన్యత.